హలో వ్యూవర్స్, నేను doctor Suma, consultant Ferty nine fertility centre, Vijayawada. So సంతానలేమి సమస్యతో బాధపడుతున్నప్పుడు మనము ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని హార్మోన్ టెస్ట్లు అనేవి పంపిస్తూ ఉంటాం. సో ఈ హార్మోన్ టెస్ట్లు అనేవి ఎవరికి చేయాలి, ఎటువంటి hormones అనేవి మనం టెస్ట్ చేస్తున్నాం, ఇవి ఎందుకు చేస్తున్నాం అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. సో మనకి బాడీలో మన చాలా మటుకు చాలా ప్రాసెసెస్ అనేవి కరెక్ట్గా జరగాలి అంటే కొన్ని కొన్ని hormones అనేవి కరెక్ట్ కరెక్ట్ లెవెల్లో మనకి రిలీజ్ అవ్వడం జరిగితేనే చాలా ప్రొసీ ప్రాసెసెస్ అనేవి మన బాడీలో కరెక్ట్గా జరుగుతాయి. సో మనకి ప్రెగ్నెన్సీకి సంబంధించి అంటే పిల్లలు పుట్టడాని కోసం ఎగ్స్ అనేవి కరెక్ట్ టైంకి పెరిగి రిలీజ్ అవ్వాలి, కణాల ఉత్పత్తి కరెక్ట్గా ఉండాలి. సో ఆడవాళ్ళలో ఎగ్ రిలీజ్ కరెక్ట్గా అవ్వాలి అండ్ మగవాళ్ళలో కణాల ఉత్పత్తి సరిగ్గా అవ్వాలి. అండ్ భార్యాభర్తలు కలిసినప్పుడు ఈ ఎగ్ అండ్ స్పర్మ్ కలవడానికి పాసిబిలిటీ అనేది ఉంటుంది. సో ఈ ఓవ్యులేషన్ అనేది ఆడవాళ్ళలో చాలా మటుకు హార్మోన్ డిపెండెంట్, అంటే వేరియస్ అదర్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి, కానీ hormones అనేవి ఎస్పెషలీ చాలా ఇంపార్టెంట్ ఈ ఓవ్యులేషన్ అనేది కరెక్ట్గా జరగడానికి. సో ఈ ఓవ్యులేషన్ జరగడానికి ఏమేం hormones ఇన్వాల్వ్ అవుతాయి అనే దానికి వస్తే, మెదడు నుంచి కొన్ని hormones ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్ అనే hormones సెక్రీట్ అయ్యి మనకి ఆ hormones వల్ల అండాశయం పైన ఎఫెక్ట్ పడి ఎగ్ అనేది పెరగడం జరుగుతుంది. అండ్ ఎగ్ పెరిగే కొద్దీ ఎగ్ నుంచి ఈస్ట్రోజన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. సో ఎగ్ ఒకసారి పెరిగి ఎగ్ రిలీజ్ అయిన తర్వాత మనకి ఓవరీలో నుంచి ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ సెక్రీట్ అవుతుంది. అండ్ ఈ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ వల్ల మనకి గర్భసంచి లోపల ఉన్న పొర స్టెబిలైజ్ అవుతుంది అండ్ ప్రెగ్నెన్సీ నిలబడుతుంది. సో ముఖ్యంగా మనకి ఆడవాళ్ళలో hormones F S H, L H, estrogen, progesterone. ఇవి కాకుండా థైరాయిడ్ అండ్ ప్రొలాక్టిన్ అనే రెండు hormones కూడా మనకి ఓవ్యులేషన్ పైన ఎఫెక్ట్ ఉంటుంది. సో ఈ hormones లో ఎటువంటి తేడా ఉన్నా కూడా ఓవ్యులేషన్ అనేది కరెక్ట్గా జరగదన్నమాట. సో కొన్ని కొన్ని సందర్భాల్లో ఇప్పుడు థైరాయిడ్కి సంబంధించి ఏమన్నా మనకి సిమ్టమ్స్ కనిపిస్తే, అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ మోషన్ సరిగ్గా పాస్ అవ్వకపోవడం, అంటే కాన్స్టిపేషన్ ఉండడం, బాగా చలి ఎక్కువగా వేయడము, హెయిర్ లాస్ ఉండడము, లావ్ ఎక్కడము, స్కిన్ డ్రై అవ్వడము, ఇవన్నీ కూడా థైరాయిడ్ hormones మనకి కరెక్ట్ లెవెల్లో లేదు, తక్కువ ఉన్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళలో పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ రావచ్చు, కొంతమందికి పీరియడ్ పూర్తిగా ఆగిపోవచ్చు, కొంతమందికి హెవీ బ్లీడింగ్ అవ్వచ్చు. ఇలాంటివి ఎన్నో సమస్యలు ఉన్నప్పుడు థైరాయిడ్ హార్మోన్ లెవెల్స్ వీళ్ళకి కరెక్ట్గా ఉందా లేదా అని టెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రోలాక్టిన్కి సంబంధించిన టెస్ట్లు యూజువలీ మనకి రొమ్ములో నుంచి ఏమైనా పాల్లాగా వస్తున్నా లేదా వాళ్ళకి పీరియడ్ ఆగిపోయినా మనం ప్రొలాక్టిన్ అనే హార్మోన్ టెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇకపోతే ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్, ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ మనం ఎప్పుడు టెస్ట్ చేస్తామంటే మనకి ఓవ్యులేషన్ అనేది కరెక్ట్గా జరగట్లేదు, లేదా ముట్ట ఆగిపోయింది, మనకి ఎర్లీ వయసులోనే ముట్ట ఆగిపోయింది, ఇలాంటి సందర్భాల్లో మనకి ప్రాబ్లం ఎక్కడుంది, మెదడు నుంచి hormones సరిగ్గా సరిగ్గా సెక్రీట్ అవ్వట్లేదా, పీసీఓడి ప్రాబ్లం ఏమన్నా ఉందా, లేదా మనకి ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, ఇవి తెలుసుకోవడానికి ఆ పేషెంట్ యొక్క హిస్టరీని బట్టి ఏమన్నా hormones అవసరం అయితేనే పంపించడం జరుగుతుంది. ఇవన్నీ పక్కన పెడితే ఏఎంహెచ్ అని కూడా ఒక హార్మోన్ ఉంటుందండి, యాంటీములేరియన్ హార్మోన్ అని అంటాము. సో ఏఎంహెచ్ లెవెల్స్ అనేవి మనం టెస్ట్ చేస్తే ఆడవాళ్ళలో ఎగ్ నంబర్, ఎగ్ రిజర్వ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది తెలియడానికి అవకాశం ఉంటుంది. సో ఏఎంహెచ్ లెవెల్స్ మనకి మనకి బాగా తక్కువ ఉంటే ఎగ్ నంబర్ బాగా తక్కువ ఉన్నట్టు అర్థం. ఏఎంహెచ్ నార్మల్ ఉంటే నార్మల్ రిజర్వ్ వీళ్ళకి ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశం బాగున్నట్టు అర్థం. ఏఎంహెచ్ లెవెల్స్ ఎక్కువగా ఉంటే వీళ్ళకి ప్రాబబ్లీ పీసీఓడి ప్రాబ్లం ఉంది అని అర్థం. సో ఇలా రకరకాల hormones కి వాటి యొక్క ప్రాముఖ్యత వాటికి ఉంటాయి. బట్ అలాగని అందరికీ అన్ని hormones ఇవాల్యుయేట్ చేయాల్సిన అవసరం లేదు. ఆ పేషెంట్ యొక్క హిస్టరీని బట్టి, వాళ్ళకున్న ప్రాబ్లమ్ని బట్టి hormones టెస్ట్ చేస్తాము. సాధారణంగా రెగ్యులర్ పీరియడ్ వచ్చే వాళ్ళల్లో మనకి ఎర్లీ పీరియడ్ కాకుండా, డిలేడ్ పీరియడ్ కాకుండా రెగ్యులర్ పీరియడ్ వచ్చే వాళ్ళలో యూజువలీ హార్మోన్ టెస్ట్కి పెద్దగా అవసరం పడదు. స్కాన్లో ఎగ్ నంబర్ కూడా బాగానే ఉంటే ఏఎంహెచ్ లెవెల్స్కి కూడా అవసరం పడదు. సో రెగ్యులర్ ఇవాల్యుయేషన్లో హార్మోన్ టెస్ట్లు యూజువలీ చెయ్యము, అన్లెస్ వాళ్ళకి ఏమన్నా సిమ్టమ్స్ సజెస్టివ్ ఉంటే తప్ప. ఇకపోతే మగవాళ్ళలో hormones అనేవి ఏం టెస్ట్ చేస్తాం? సో మగవాళ్ళల్లో సిమిలర్ ఆడవాళ్ళల్లో ఆడవాళ్ళల్లో లాగానే మెదడు నుంచి ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్ అనే hormones విడుదలవుతాయి. అండ్ వీటి వల్ల బీజంలో మనకి కణాలు ఉత్పత్తి జరిగేలాగా మనకి సిగ్నల్స్ అందుతాయి. అండ్ కణాలు ఉత్పత్తి అయ్యే కొద్దీ టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ ప్రొడ్యూస్ అవుతుంది. టెస్టోస్టిరాన్ హార్మోన్ వల్ల male pattern, male secondary sexual characteristics వస్తాయి. హస్బెండ్ వైఫ్ కలవడానికి ఇంట్రెస్ట్ అనేది డెవలప్ అవుతుంది, మజిల్ మాస్ బిల్డ్ అవుతుంది. సో రకరకాల మే టెస్టోస్టిరాన్ పైన ఆధారపడి ఉంటుంది. సో మగవాళ్ళల్లో వీర్య కణాల పరీక్ష చేస్తాము. అండ్ వీర్య కణాల పరీక్ష రిపోర్ట్ కనుక నార్మల్ ఉంటే ఫర్దర్గా ఎటువంటి టెస్ట్లు చేయాల్సిన అవసరం లేదు. సో హార్మోన్ టెస్ట్లు కానీ, సో ఎఫ్ఎస్హెచ్ కానీ, ఎల్హెచ్ కానీ, టెస్టోస్టిరాన్ కానీ ఇవేవి టెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. సిమిలర్లీ థైరాయిడ్ ప్రొలాక్టిన్ కూడా మగవాళ్ళల్లో కణాల ఉత్పత్తి పైన ప్రభావం చూపుతాయి కాబట్టి వీటి టెస్ట్ ఈ టెస్ట్లు కూడా సిమ్టమ్స్ ఉంటే తప్ప మగవాళ్ళల్లో కూడా టెస్ట్ అనేవి చేయము. మరి ఎటువంటి సందర్భాల్లో చేయాల్సి వస్తుంది అంటే కణాలు బాగా తక్కువ ఉన్నా లేకపోతే జీరో స్పర్మ్ కౌంట్ ఉన్నప్పుడు మాత్రమే ఈ టెస్ట్లు అనేవి చేస్తాం. థైరాయిడ్ సిమ్టమ్స్ ఉన్నా, ప్రొలాక్టిన్కి సంబంధించిన సిమ్టమ్స్ ఉన్నా ఆఫ్ కోర్స్ అవి టెస్ట్ చేస్తాం. బట్ ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్, టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ మాత్రం మగవాళ్ళల్లో యూజువలీ జీరో కౌంట్ ఉన్నప్పుడు చేస్తాము, మనకి ఏ ప్రాబ్లం ఎక్కడుంది అని తెలుసుకోవడానికి. సో కొంతమంది మెదడు నుంచి hormones తక్కువగా సెక్రీట్ అవడం వల్ల కణాలు ఉత్పత్తి జరగదు. కొంతమందికి బీజం నుంచి కణాలు ఉత్పత్తి అవ్వడానికి బీజంలో ఏదన్నా ప్రాబ్లం ఉండొచ్చు. కొంతమందికి మెదడు నుంచి hormones సెక్రీట్ అయ్యి బీజం నుంచి కణాలు ఉత్పత్తి అవుతాయి, కానీ బయటికి రావడానికి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో hormones అన్నీ నార్మల్ ఉన్నప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేదు, బట్ స్పర్మ్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతున్నాయి, బయటికి రావట్లేదు అని అర్థం. బట్ hormones అనేవి తేడా ఉంటే ఒకటి మెదడు నుంచే సెక్రీట్ అవ్వట్లేదు అని అర్థము, లేదంటే బీజం నుంచి మనకి కణాలు ఉత్పత్తి జరగట్లేదు అని అర్థం. సో వీటిని వీటిని బేస్ చేసుకొని వీటి ఆధారం పైన మనం నెక్స్ట్ ఎటువంటి ట్రీట్మెంట్కి వెళ్ళొచ్చు. వాళ్ళకు ఒకవేళ బీజం నుంచి కణాలు తీసి మనం ప్రయత్నం చేయాలి అంటే కణాలు దొరకడానికి ఎంతవరకు అవకాశం ఉంది అనేది తెలియడానికి అవకాశం ఉంటుంది. సో చాలామంది టెస్టోస్టిరాన్ hormones అనేది ఇంజెక్షన్ చేయించుకోవడానికి చూస్తూ ఉంటారు. అంటే దీనివల్ల కణాలు ఉత్పత్తి పెరుగుతుంది అని అనుకుంటారు, హస్బెండ్ వైఫ్ కలవడంలో ఇంట్రెస్ట్ పెరుగుతుంది అని అనుకుంటారు. కానీ నిజం చెప్పాలంటే ఈ హార్మోన్ వల్ల మనకి హాని జరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అంటే మనకి టెస్టోస్టిరాన్ బాడీలో మనం సప్లిమెంట్ చేస్తే మెదడులో బాడీలో టెస్టోస్టిరాన్ ఎక్కువగా ఉంది అని మెదడులో సిగ్నల్స్ అంది ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ అనే హార్మోన్ తగ్గిపోతుంది, దీనివల్ల కణాల ఉత్పత్తి తగ్గిపోతుంది. సో టెస్టోస్టిరాన్ ఎక్కువ కాలం వాడి వాడితే మనకి hormones మెదడు నుంచి సెక్రీట్ అవ్వక బీజం నుంచి కణాలు ప్రొడ్యూస్ అవ్వడానికి సిగ్నల్ అందక ఒక్కొక్కసారి జీరో కౌంట్ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఈ hormones మీరు ఎట్లా పడితే అట్లా వాడటానికి మంచిది కాదండి. దీనివల్ల సై మీకు సైడ్ ఎఫెక్ట్స్ రావడానికి అవకాశం ఉంటుంది, జీరో కౌంట్ కూడా ఒక్కొక్కసారి అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఏ హార్మోన్ టెస్ట్ చేయించుకోవాలన్నా, ఎటువంటి హార్మోన్ మెడిసిన్ మీరు వాడాలన్నా ఖచ్చితంగా ఒక డాక్టర్ని సంప్రదించాలి. సో హార్మోనల్ ఇవాల్యుయేషన్ ప్రతి ఒక్క ఇన్ఫర్టైల్ కపుల్కి మేము చేయించము, ఇండికేషన్ ఉంటే తప్ప, ఏదన్నా సిమ్టమ్స్ సజెస్ట్ ఉంటే తప్ప. Thank you.